హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. రీసెంట్గా మా mamaya ఇరుముళ్ళు అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇరుముళ్ళు అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి. తెల్లవారున ఆరింటికే మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయాము. చలికాలం అవడం వల్ల ఆరింటికే మనకి తెల్లవారలేదండి, సెవెన్ అలా అయింది తెల్లవారేసరికి. ఇరుముళ్ళు అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి. ఇరుముళ్ళు జరిగిన తర్వాత మేము మా స్వామితో ఫోటోలు అయితే దిగాము. స్వామి శబరిమల యాత్రకు బయలుదేరిన తర్వాత స్వామిని ఈ శివాలయంలో అయితే ఇరుముళ్ళు కట్టారు కదండి. ఈ శివాలయాన్ని మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి కడప జిల్లా కడపలో అయితే ఉంది. టెంపుల్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. మీరు ఎవరైనా ఇక్కడ కడపలో ఉన్న వాళ్ళైతే ఈ టెంపుల్కి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఇది శివాలయం అండి. ఎంట్రన్స్లోకి వెళ్ళంగానే మనకి ఫస్ట్ ఫస్ట్ వినాయకుడు అయితే దర్శనమిస్తాడు. వినాయకుడి పక్కనే మనకి శివయ్య అయితే దర్శనమిస్తారనమాట. శివయ్య పక్కనే అమ్మవారు అయితే ఉంటారు. శివుడికి ఎదురుగా నంది, చిన్న నంది, చాలా క్యూట్గా ఉంది. టెంపుల్ అయితే చూడ్డానికి చాలా పెద్దగానే ఉందండి. టెంపుల్ ప్లేస్ కూడా చాలా అయితే చాలా ఉంది. మేము వెళ్ళినప్పుడు వినాయకుడికి అయితే పూజలు చేస్తున్నారనమాట. శివుడికి అర్చన చేసి పక్కకైతే వచ్చారు. చూశారు కదా, అర్చన సామాన్లు కూడా ఇంకా అక్కడే ఉన్నాయి. ఇంకా అమ్మవారిని దర్శించుకొని మేమైతే పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్ చూడ్డానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మా చెల్లి మీకు హాయ్ చెప్తానని చెప్పి హాయ్ అయితే చెప్తుందనమాట. ఈ అమ్మాయే మా చెల్లి. మేమందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్ళాము. ఇంకా మీకు ఆంజనేయ స్వామిని చూపిస్తాను పదండి. ఈ ఆంజనేయ స్వామి గుడి పక్కనే మాకైతే ఇరుముళ్ళు కట్టారనమాట. ఆంజనేయ స్వామిని చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోలేదండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దది. మీరు ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ టెంపుల్ని చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన తర్వాత లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching Lucky videos my friends.